చాలా రోజులైంది నేను ఇంట్లోంచి బయటికి వెళ్ళక. సో ఏంటంటే ఒక చిన్న అవసరం ఉంది. అవసరమైతే ఆన్లైన్లో కూడా తెప్పించుకోవచ్చు, కానీ డైరెక్ట్గా వెళ్ళి నేనే చూస్తే ఎలా ఉంటుందనే ఉద్దేశంతో ఏంటంటే ఒక చిన్న టూర్కి వెళ్ళానండి. అంటే ఇది నేను సోలోగా వెళ్ళాను, నా దగ్గర కూడా ఎవరు లేరు. అందుకోసం ఏంటంటే కెమెరా అటు ఇటుగా ఉంటుంది, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. సో నేను రూమ్లోకి వెళ్ళి దిగగానే ఏంటంటే పక్కనే టమోటోస్ అని హోటల్ ఉంది అని చెప్పారు. సో ఫుడ్ బాగా ఆకలేస్తుంది, అంటే ఎప్పుడో నేను మార్నింగ్ తిన్నాను, జర్నీలో ఉంటే తినలేదు. సో కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి అవుదాం, తర్వాత ఫస్ట్ వెళ్ళి ఫుడ్ తెచ్చుకుందామని వెళ్ళానండి. ఇది వచ్చేసి టమాటోస్, కానీ ఇక్కడ బాగుంటుందని చెప్పారు. నెక్స్ట్ త్రీ డేస్ ఇదే నా ఫేవరెట్ అవుతుందని అయితే నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఫుడ్ నిజంగా అయితే అద్భుతంగా ఉంది. సో ఏంటంటే ఇక్కడ నేను ఆవకాయ బిర్యానీ ఒకటి ఆర్డర్ తీసుకున్నాను. సో తీసుకుని అయితే కనుక ఇప్పుడు నేను నా రూమ్కి వెళ్తున్నాను. రూమ్ కూడా చూపిస్తాను. ఇంకా ఫేస్ మీద వాష్ కూడా చేసుకోలేదబ్బా, చూశారు కదా బాగా టైర్డ్. అంటే అప్పటికే ఆల్మోస్ట్ టైం ఏంటంటే టెన్ థర్టీ అంత అయ్యింది, అంటే చాలా లేట్ అయ్యింది. మళ్ళీ ఏమో దొరకదనే ఉద్దేశంతో ఏంటంటే కనుక నేను అలాగే వెళ్ళాను. ఏందో దీని జీవితం, ఒక్క కుక్క కూడా లేదు. ఈ మధ్య ఏంటంటే కనుక మటన్ బదులు కుక్కలు పెట్టి అమ్మేస్తున్నారంట, అందుకోసం చికెన్ తింటున్నా బయటికి ఎక్కడికైనా పోయినా కూడా. సో మొత్తానికి అయితే కనుక రూమ్కి వచ్చేసానండి. ఇది నా రూము. దీనికి ప్రైస్ ఎంత పడింది ఏంటి అనేది కూడా నేను నెక్స్ట్ ఫర్దర్గా ఏదైనా వీడియోస్లో చెప్తాను, సరేనా? సో ఇది నేను తీసుకున్న రూము, నా రైల్వే స్టేషన్ పక్కనే దొరికింది ఇది. నిజంగా అయితే చాలా బాగుందండి. అంటే మొత్తం బాగున్నాయి, ఒక ఏసీ తప్ప. అంటే ఏసీ సరిగా కూల్ రాలేదు, బట్ అదైతే సూపర్ ఉంది. ఇది నా ఆవకాయ బిర్యానీ. ఏదో అక్కడ మాట్లాడుతున్నట్టుండ, ఒరిజినల్ వీడియో తాగర్రి. ఫ్రెష్ అయిపోతాను, బాగా అలసిపోయాను. అంటే చాలా ఫాస్ట్గా పరిగెత్తుకుంటూ వచ్చానండి. అస్సలు ఎట్లా అంటే అంత స్పీడ్గా పరిగెత్తుకుంటూ రావాల్సి వచ్చింది. బాగుంది, ఏదో టీవీలో ప్లే అవుతుంది. ఓకే, రూమ్ బాగా కూల్ అయితే. నేను చేసిన ఒక ఎర్రిపప్పు పని ఏంటి తెలిసిన, మళ్ళీ ఇప్పుడు టెన్ ఫార్టీకి రయన్ అని మన ధనుష్ గారిది మూవీ ఒకటి బుక్ చేశాను. పోదామా? సరే ట్రై చేస్తా. టెన్ థర్టీ కల్లా మళ్ళీ నార్మల్గా ఉంటే ఒకవేళ వెళ్ళాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా వెళ్తా, ఓకేనా? సరే వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి కొంచెం ఫుడ్ తింటాను. మొత్తానికైతే తిన్నానండి. అబ్బా అదిరింది టేస్ట్, అంటే చాలా స్పైసీగా చేశారు. కొద్దిగా తిన్నా, ఒక ట్వంటీ మినిట్స్ అలా పడుకుంటా, ఎందుకంటే మళ్ళీ మూవీకి వెళ్ళాలి, టైం అవుతుంది. మొత్తానికైతే మూవీకి వెళ్ళానండి, అయిపోయింది. నైట్ వచ్చేసి దాదాపు అంటే మూవీ చాలా పెద్ద మూవీ, ఎటు పదిన్నరకు స్టార్ట్ చేస్తే కనుక వాడు ఒకటిన్నర రెండుకే వదిలాడు. అంటే త్రీ అవర్స్ దగ్గర దగ్గర టూ ఫార్టీ అవర్స్ అట్లా ఉంది. అంటే చాలా లెంత్ ఉంది. కానీ ఆ టైంలో అయితే కొంచెం ఆట పట్టుకోవడానికి టఫ్ అనిపించింది.
అంటే నాకు అడ్రస్ చెప్పడం సరిగా సరిగా తెలియదు కదా, సో నేను ఫస్ట్ టైం వెళ్ళాను. అంటే చాలాసార్లు బస్సులో పోతూ చూశాను ఆ ఊరిని, కానీ మొదటిసారి అయితే కనుక అక్కడే స్టే చేయాల్సి వచ్చింది కాబట్టి కొంచెం కష్టం అనిపించింది. సో ఏంటంటే నేను యూట్యూబ్లో ఎవరో చెప్పారు, శంకర్ విలాస్ అనే చోట ఏంటంటే ఈ పాల తాలికలు అలాగే పూర్ణం బూరెలు చాలా బాగుంటాయని చెప్పారు. సో నేనైతే తెచ్చుకున్నానండి. నిజంగా అయితే చాలా బాగా ఎంజాయ్ చేశాను. దాంతోపాటుగా అయితే ఈ పూర్ణం బూరెలు కూడా తీసుకొచ్చాను. అంటే ఇంతకుముందు నాకు గుంటూరులో ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు, వాళ్ళు తెచ్చి ఇస్తే కనుక దీన్ని తిన్నాను ఆల్రెడీ ఇంతకుముందు. సో నిజంగా అయితే కనుక సూపర్ టేస్టీగా అనిపించింది. అలాగే ఏంటంటే ఇవి జానా పండ్లు అంట. సో నేను కూడా వీటిని ఫస్ట్ టైం తిన్నానబ్బా, చాలా బాగున్నాయి నిజంగా అయితే. అంటే యాభై రూపాయలకు అతను ఇచ్చాడు, అవి నేను రెండు రోజులు నాకు ఇష్టం వచ్చినట్టు తిన్నా కూడా అయిపోలేదు నిజంగా అయితే కనుక. ఈవినింగ్ వరకు అలా అలా తిరిగేసి ఏంటంటే ఈవినింగ్ మళ్ళీ ఒక మూవీకి వచ్చానండి, కిల్ అని హిందీ మూవీ.
పైదాకా తీయాలా?
అంటే నాకు ఇది దొరకలేదు ఇంతకుముందు చూద్దామన్నా కూడా. సో పక్కన వేరే వాళ్ళు ఉంటే కనుక వాళ్ళతో నా కెమెరా ఇచ్చేసాను. కానీ అంటే ఈసారి సిగ్గుపడకుండా వాళ్ళకి వీళ్ళతోటి ఏంటంటే వీడియో తీయించుకున్నా. అంటే చాలాసేపు నుంచి నాకు నేనే తీసుకుంటుంటే అది ఏదోలా ఉంది. సో ముందు నేను చెప్తాను డీటెయిల్స్ అన్నీ ఇక్కడ చెప్తానండి. ఏం లేదు, నేను గుంటూరుకి వెళ్ళాను. రీజన్ ఏంటంటే కనుక అక్కడ కొన్ని నాటు విత్తనాలు కావాలి నాకు. సో నాటు విత్తనాల కోసమని నేను గుంటూరుకి వెళ్ళానండి. అంటే చెప్పాను కదా మీకు వీడియో స్టార్టింగ్లో నేను ఎక్కడికి వెళ్ళానంటే దీనికోసం వెళ్ళాను. అండ్ నా రూమ్ ప్రైస్ ఎంతంటే కనుక పదహారు వందల రూపాయలు. ఇప్పుడు ఏంటంటే కనుక నేను ఇంటికి వెళ్తున్నాను తిరిగి. మామూలుగా నేను మధ్యాహ్నం ఒంటి గంటకే నేను గుంటూరులో ట్రైన్ ఎక్కాను. ఇది అరౌండ్ వచ్చేసి సెవెన్ సెవెన్ థర్టీ కల్లా మన నంద్యాల వెళ్తుంది. అక్కడ నుంచి మా ఇంటికి వెళ్ళేసరికి ఇంకొక టూ అవర్స్ వేసుకున్నా కూడా ఆలగడ్డ, ఆలగడ్డ నుంచి మా ఊరికి మొత్తం వచ్చేసి నేను టెన్ కల్లా వచ్చేసాను. సో నైట్ టెన్ కల్లా వచ్చేసాను. సో ఈ టూ డేస్ ఏంటంటే ఈ ట్రిప్లో ఉండడం వల్ల కొంచెం వీడియోస్ అయితే నేను తీయలేకపోయాను మ్యాక్స్. అయితే జర్నీ అయితే సూపర్ ఉందండి నిజంగా, ఎంత అందంగా ఉందో అసలు. అంటే ఎన్నోసార్లు ఈ ట్రిప్లో పోయే టూర్లో తిరిగాను కానీ ఈ రూట్లో, కానీ ఎప్పుడు ఇంత ఎంజాయ్ చేయలేదు. ముఖ్యంగా ఏంటంటే నేను ఒక ఎర్రిపప్ప ట్రైన్ ఎక్కాను. అంటే బెనిఫిట్ ఏంటంటే కనుక యాక్చువల్గా నేను మామూలుగా రిజర్వేషన్ కానీ ఏసీలో కానీ ఇట్లా ఎక్కువ ప్రిఫర్ చేస్తాను జర్నీ. బట్ ఇక్కడ ఏంటంటే కనుక ఇది మొత్తం ట్రైన్ అంతా జనరలేనంట ఇది. సో ఎక్స్ప్రెస్సే బట్ మొత్తం జనరల్ ఉంది, అంటే ఎక్కడ స్లీపర్ కానీ ఇట్లాంటిది ఏం లేదు. సో కొంచెం అయితే ట్రైన్ అంతా ఖాళీగా ఉంది, కాకపోతే కంఫర్ట్స్ ఏం లేవు. కొంచెం కష్ట కష్టంగానే మొత్తానికి అయితే వచ్చేసాను. నిజంగా అయితే కనుక బాగా అనిపించిందండి ఈ ట్రిప్ అయితే. ముఖ్యంగా ఇంకోటి చెప్పాలి, అక్కడ కనిపిస్తున్నాయి చూడండి స్తంభాలన్నీ. అవేంటంటే కనుక ఒకప్పుడు ఇక్కడ అంటే ఇక్కడ సొరంగ మార్గం కాకుండా పైనుంచి కట్టాలని చూశారంట. కొండల మీద నుంచి కొన్ని రాళ్ళు కట్టారు బ్రిడ్జ్ లాగా, అంటే ట్రైన్ది. కానీ భలే ఉంటుందండి నిజంగా అయితే కనుక. ఇది మన గిద్దలూరు కర్ నంద్యాల ఘాట్ రోడ్స్. అసలు ఆ జర్నీ చేశారంటే కనుక మీకు స్వర్గం చూసినట్టే ఉంటుంది నిజంగా, చాలా బాగుంటుంది ఈ జర్నీ. ఇంకొచ్చేసాను మొత్తానికైతే కనుక అరౌండ్ సెవెన్ ఓ క్లాక్ కల్లా నేను నంద్యాల దిగేశాను. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి కానీ ఈ వీడియో తర్వాత నాకు నాన్ వెజ్ అనేది గుర్తొచ్చాడు నిజంగా. నేను మన ఆంధ్ర గుంటూరులోనే ఇంత కష్టపడతాంటే పాపం ప్రపంచం అంతా తిరిగి ఆయన ఎంత కష్టపడుతున్నాడు. అంటే మన వీడియో మనం తీసుకోవడం అంటే కనుక ఏదో నా చెప్తూ నేను కొట్టుకునేంత దరిద్రంగా ఉంది అంటారు చూడు, అట్లుంది.
ఆది సినిమాలో ఎన్టీఆర్ లాగా నేను కూడా మా ఊర్లో దిగానే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. అదేకాక బాగా వేడి చేసినట్టుంది. ఆ పక్కన చూడండి, అది మజ్జిగ బాటిల్. ఏంటంటే నేను వాటర్ బాటిల్ అడుగుదామా మజ్జిగ ప్యాకెట్ అడుగుదామా, వాటర్ బాటిల్ అడుగుదామా మజ్జిగ ప్యాకెట్ అడుగుదామా అనే డైలమాలో ఆయన ఏమడిగానంటే వా మజ్జిగ బాటిల్ ఉందా అని అడిగా మధ్యలో. సో ఆయన అంటే అంటే విచిత్రంగా ఉంది బాబు అన్నాడు. ఓహో అద్భుతం. <laughs> సో మొత్తానికైతే మజ్జిగ బాటిల్ తీసుకున్నాను. అప్పటికే నాకు దగ్గర అయితే ఛార్జింగ్ కంప్లీట్ అయిపోయిందండి. సో నైట్ అయితే కనుక ఇంకా నేను ఇంకా వీడియో ఏం తీయలేదు. అండ్ మార్నింగ్ రాగానే ఏంటంటే కనుక పొలం దగ్గరికి అయితే వెళ్ళొచ్చాను. అంటే చాలా రోజులైంది కదా నా మొక్కలు పొలాలు ఎలా ఉన్నాయని. మొక్కలు అయితే సంకనాకిపోయినాయి, పొలాలు అయితే బాగానే ఉన్నాయి. అంటే అదొక ఆనందం, సరేనా. సో మొత్తానికైతే కనుక ఇలా నా టూర్ అయితే కంప్లీట్ అయింది. అండ్ నేను టూర్లోంచి ఏమేమి వస్తువులు తీసుకొచ్చాను ఏంటి అనేది ఒక వీడియో అయితే తీస్తాను. ఎందుకంటే చాలా తీసుకొచ్చాను, అబ్బా మోసుకొని వచ్చాను. సో అవన్నీ ఒకదాని తర్వాత ఒకటి సపరేట్ వీడియోస్ వస్తాయి కదా, అన్నీ కలిపి ఒకదాంట్లో వేయడం ఎందుకు అనే ఉద్దేశంతో ఏంటంటే దాన్ని తీసి పెట్టలేదు. ఇంకా మా పొద్దున రాగానే మా వరుణ్ గానే వదిలేం, ఇంకా మూడు రోజులు అయింది ఇప్పటికీ, ఇది థర్డ్ డే. సో వచ్చి రాగానే వాడైతే స్కూల్కి వెళ్ళిపోయినాడు. సో వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. నా జీవితంలో నేను మొట్టమొదటిసారి అనుకుంటా ఇంత ఏదో పరిశుద్ధాత్ముడు యెహోవా ప్రభులాగా పరిశుద్ధంగా నేను కూడా కష్టపడి నీట్గా వీడియో తీసి పెట్టినట్టుంది ఇది నాకైతే కనుక. ఓకే చాలు చాలు. ఇంకా ఏంది ఇది, ఊరి నేను మర్చిపోయినా చెప్పడము. నా అయితే కనుక అది ఇంట్లో భృంగరాజు మొక్కలు వంద మొక్కలు ఎంతో ప్రేమతో పెంచుకున్నా, అన్నీ చచ్చిపోయినాయి నేను ఊర్లోంచి వచ్చేసరికి. నీళ్ళు పోయలు ఎవరైనా దరిద్రులు, వాన పడుతుందిలే అని నమ్ముకునే. అంటే ఇప్పుడు మా తాత పోతే నువ్వు బాగుపడినట్టు, నువ్వు పోతే నేను బాగుపడతా అంటావు,
అవు. మా నెంబర్
ఇంకంతే కదా ఇంకా లాజికే.
మీ తాత బుద్ధులు నీకు.
మా తాత పోయినాక మా యవ్వ బాగుపడిందంట, బాగా డబ్బులు దండిగా సంపాదించి ఇంకా లెక్క పెట్టుకొని బాగా మిగిలించుకుంది అంట.
అవు. అవు.
అంటే కనుక ఈ లెక్కన నువ్వు పోతే నేను కూడా బాగుపడచ్చేమో అబ్బా, అంటే నీకోసం ఎదురు చూస్తాను నేను.
నువ్వు కూడా ఏమంటే
ఏమో నువ్వు పోయినాక నేను ఇంకా గొప్ప గొప్పనే అయిపోతానేమో బాగా కన్ఫామ్గా.
అవుతావు. నేను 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 పోతే.
ఆయన దయ్యం అయి పట్టుకుంటుంది, మా ఆడుకోతుంది.